మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మక్కలు గుంజే దానికి ఒక పరికరం అయితే తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉందో. దీని ద్వారా నలుగురు ఐదుగురు చేసే పని మాత్రం ఒక్కరే చేయొచ్చు దీని ద్వారా. చూడండి ఈ విధంగా వెల్డింగ్ అయితే ఇనుపదానితోటి తయారు చేసారు. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. చూడండి, ఒక్కరే ఇంత ఇన్ని మొక్కలను ఒక్కరే చేసుకోవచ్చు పని. ఇన్ని మొక్కలని చాటలతోటి పోసుకోవాలంటే ఏదైతే నలుగురు ఐదుగురు మంది కంపల్సరీగా కావాలి. ఇలాంటి మిషన్, ఇలాంటి పరికరం తయారు చేసుకుంటే మాత్రం చూడండి ఏ విధంగా చేస్తుండ్రో, ఒక్కరే చేసుకోవచ్చు ఈజీగా. దిగది దొబ్బుకోవచ్చు మరియు ఈ విధంగా దూరం అయితే అనుకోవచ్చు ఫ్రెండ్స్ కంపల్సరీ. ఇలాంటి పరికరం తయారు చేసుకోవడం ద్వారా పని మాత్రం చాలా సులువు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, వర్షం వచ్చినప్పుడు ఒకదాన్ని దొబ్బుకోవాలంటే ఇద్దరు ముగ్గురు మనుషులు కంపల్సరీగా పడతారు. ఇలాంటిది పరికరం ఉంటే ఒక్కరైనా దీన్ని ఒకదే దొబ్బుకోవచ్చు తొందర. చూడండి, ఇది చాలా వర్షం వచ్చినప్పుడు అయితే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఇది. ఈ విధంగా అయితే మార్కెట్లలో కంపల్సరీగా ఇలాంటి పరికరాలు అయితే తయారు చేసి పెట్టుకుంటారు కంపల్సరీ. చూస్తున్నారు, ఒకటేసారి ఐదు ఆరు చాట్లు చాట్ల పైననే పోతున్నాయి గింజలు. మొక్కలను ఈ విధంగా సులువుగా గుంజుకోవడానికి ఈ పరికరం అయితే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ పరికరం పేరు వచ్చేసి పట్టుకూర అని అంటున్నారు రైతు.
చూడండి, మక్కలను గుంజే పట్టుగోర అని చెప్తున్నారంట. చూడండి, ఇలాంటి ప మక్కలను గుంజుకునే పట్టుగోర ఉంటే రైతులకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నలుగురు ఐదుగురు చేసే పని మాత్రము దీని ద్వారా ఒక్కరే చేసుకోవచ్చు. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నవాబ్పేట మార్కెట్లో ఈ విధంగా అయితే మక్కలు తీసుకొచ్చి పోసారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మక్కల గుంజుకోవడానికి పట్టుగోరనైతే యూజ్ చేస్తున్నారు. ఈ పట్టుగోర ద్వారా నలుగురు ఐదుగురు చేసే పని మాత్రం ఒక్కరే చేసుకోవచ్చు. చూడండి, ఇతను ఒక్కడే ఉన్నాడు రైతు. ఇతను ఒక్కడే ఈ విధంగా పట్టుగోర ద్వారా ఒక్కడే అయితే పని మాత్రం సులువుగా చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒక్కరున్నప్పుడు చేసుకోవడానికి మాత్రం దీని ద్వారా చాలా సులువుగా అవుతుంది ఫ్రెండ్ పని. ఈ వేరే ఊరు నుంచి వచ్చారు వీళ్ళు. ఒక్కరున్నప్పుడు ఈ పరికరం చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, గింజలు ఆరబెట్టుకోవడానికి.